అనుభవ వైద్యుల సంఘాల సమైక్య FEMPA మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు గుడివాడ ఏరియా గ్రామీణ వైద్యులు కృష్ణా జిల్లా గుడివాడలో నెహ్రూ చౌక్ నందు డాక్టర్ మౌమిత హత్యకి నిరసనగా గ్రామీణ వైద్యులందరూ పాల్గొని తగు న్యాయం చేయాలని ప్రభుత్వాల్ని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మౌమిత గారి ఆత్మకి శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలోనే భాగంగా ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు ప్రతి ప్రథమ చికిత్స కేంద్రాల్ని మూసివేసి డాక్టర్ మోనికా గారి హత్యకి నిరసన తెలియజేశాము. ఈ కార్యక్రమంలో రాష్ట్ర federation organising committee chairman Nanduri Umashankar, రాష్ట్ర ఫెడరేషన్ కార్యదర్శి సాగిరాజు, ఉదయం భాస్కర్ రాజు, గుడివాడ ఏరియా అధ్యక్షులు పంగ ఏరం నాయుడు, వర్కింగ్ అధ్యక్షులు గుదే నాగచంద్రశేఖర్, కోశాధికారి చీకుర్తి ప్రదీప్, జేవి లక్ష్మీనారాయణ, మేడూరి రమేష్ బాబు, పోలన సురేష్, విజయ, శిరీష, శాంతి, నాగరామాంజనేయులు, మహేష్ కంబల శ్రీను, చల్లా చంద్రశేఖర్, నాగరాజు, రఘుమోహన్, సత్యనారాయణ, జోగేశ్వరరావు, సతీష్, ఆనంద్, మున్నంగి బ్రదర్స్, వెంకటేశ్వరరావు, వెంకటేశ్వరరావు, పవన్ సాంబా కృష్ణ తదితర గ్రామీణ వైద్యులు పెద్ద ఎత్తున పాల్గొని నిరసన తెలియజేశారు.
జోహార్ డాక్టర్ మోనికా, జోహార్ డాక్టర్ మోనికా, జోహార్ డాక్టర్ మోనికా, జోహార్ డాక్టర్ మోనికా.